Hi hello guys, welcome back to Lakshmi tho lucky channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చా. ఏంటనుకుంటున్నారు? అది పుల్ల ఉప్మా. ఏంటి పుల్ల ఉప్మా అంటుంది అని అనుకోకండి. అదేనండి, వరినూకతో చేస్తారు కదా, పుల్లగా ఉండే పులిహోర టైపు పుల్ల ఉప్మా అన్నమాట. సో దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి. ఫస్ట్గా ఇలా వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకుని మనం ఎంతైతే వరినూక తీసుకుంటామో దానికి రెండింతల కింద వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఇలా ఉడికిన దాకా దాన్ని బాగా మగ్గపెట్టుకోవాలి. సో ఇంతలో పోపుకి ఏమేమి కావాలో చూసేయండి. కరివేపాకు, ఆవాలు, పచ్చిమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, అలాగే వేరుశనగ గుడ్లు అవన్నీ తీసుకున్నాం కదా. అలాగే ఇలాగా పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండుని కూడా తీసుకోవాలి. చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని చల్లారి పెట్టుకోవడం కోసం ఒక పళ్ళెంలో వేసుకుని ఇలా పొడి పొడిలాడేలాగా చల్లారి పెట్టుకోవాలి. సో ఇంతలో పోపు అయితే సిద్ధం చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా ఈ పోపు అన్నీ అందులో వేసేసుకుని బాగా వేయించుకోవాలి. సో అన్నీ బాగా దోరగా మనకి ఆ పచ్చిమిర్చి ఘాటు తగిలేలా వేయించుకుని దాన్ని పక్కన పెట్టుకుందాం. సో బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదా, అది కొంచెం గుజ్జు టైపు తీసుకుని ఆ వేగిన పోపుల్లో వేసేయాలి. వేసేసి దాన్ని కొంచెం చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. అందులోకి చిన్న బెల్లం ముక్క, అలాగే ఇంగువ కావాలనుకున్నవారు ఇంగువ, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి బాగా మగ్గపెట్టుకోవాలి. అంటే ఆ టమాటో గుజ్జు దగ్గర పడేంత వరకు దాన్ని చేసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం కానీ నా ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే అందులోకి పసుపు కూడా యాడ్ చేసామా. సో పసుపు యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని అటు ఇటు తిప్పుకొని బాగా ఇలా దగ్గర పడిన తర్వాత ముందు పక్కన చల్లారి పెట్టుకున్నాం కదా ఆ నూక పిండిని అందులో యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? నెయ్యి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు.
సో నెయ్యి యాడ్ చేసుకున్నాక మనం పక్కన ఉడికించుకున్న ఈ ఉప్మా రవ్వని అందులో వేసేయాలి. వేసేసి కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలుపుకుంటే అందులోకి ఒక హాఫ్ లెమన్ వరకు కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. సో వేసి బాగా కలుపుకేసుకుంటే మన పుల్ల ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. సో టేస్టీ టేస్టీ పుల్ల ఉప్మా, అలాగే varinuka pulihara అంటే పులుసు ఉప్మా అని చాలా రకాలుగా చాలామంది చాలా రకాలుగా దీన్ని యూస్ చేస్తారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ కానీ, మనం దేవుడి దగ్గర పూజించే ప్రసాదం కానీ ఇలా కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వెంటనే సర్వ్ చేసేసుకుని వేడివేడిగా తినేస్తే ఇంకా బాగుంటుంది. Thank you for watching.